అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలోని బాలవెంకటాపురం గ్రామానికి చెందిన ఖాసీంవలి, ఇమామం వలి సోదరులు అదే ఊరిలో కిరాణం దుకాణాన్ని నిర్వహించేవారు. అధిక వడ్డీ ఇస్తామని ఊరిలోని పలువురితో డబ్బులు వసూలు చేశారు. కొన్ని నెలలు బాగానే చెల్లించారు. దీంతో మిగిలిన వారికి నమ్మకం కుదిరింది. దాదాపు 150 మంది 5 కోట్ల వరకు వడ్డీకి ఇచ్చారు. వీరందరికీ సోదరులు ఇద్దరూ ఐపీ నోటీసులు పంపించారు. ఉన్నది పల్లెటూరిలోనే అయినా బాలవెంకటాపురంలో ఖాసీం, ఇమాం సోదరులు విలాసవంతమైన ఇళ్లు, ఖరీదైన ఫర్నిచర్ ఏర్పాటు చేసుకున్నారని బాధితులు తెలిపారు. తాము ఇచ్చిన సొమ్ముతో 70 తులాల బంగారం, అనంతపురంలో ప్లాట్లు కొన్నారని అన్నారు. డ్వాక్రా మహిళల పొదుపు సొమ్ము, రుణాలు, ఉపాధి పనుల్లో సంపాదించిన కూలి డబ్బులు, అమ్మ ఒడి సొమ్ము, బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకున్న సొమ్మును ఖాసీం సోదరులకు ఇచ్చి నిండా మునిగిపోయామని పలువురు కంటతడి పెట్టారు. 4 ఏళ్ల నుంచి డబ్బులు తీసుకోవడం ప్రారంభించారని, మొదట్లో అధిక వడ్డీ, ఆ తరువాత సాధారణ వడ్డీ ఇచ్చారని, చివరకు ఐపీ నోటీసులు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏడాది క్రితమే కళ్యాణదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశామని, దీంతో వారు ఊరు విడిచి అనంతపురం చేరారని తెలిపారు.
దానికి నమ్మకస్తులన్నీ ఇచ్చినారు. నమ్మకస్తులు కానా నువ్వు ఏడకన్నా పోయి.
సార్, నా పేరు ఫాతిమా, మాది బాలంటాపురము. నేను 12.5 లక్షలు ఇచ్చినాను. నా మొగుడు నాకు చాలా బాధ పెట్టినాడు. నాకు డబ్బులు ఎట్లన్నా కానీ మీరు సాయం చేయాల, మీరు ఏదన్నా న్యాయం చేయాల. నాకు చాలా బాధగా పిలుస్తున్నారు వాళ్ళు. నా మొగుడు పిల్లలు అంతా చాలా బాధ పెడుతున్నారు. మాకు అన్ని ఇప్పించుకొని ఊర్లో లేకున్నట్లు పోయినారు. అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని అని పోయినారు. మేము గొర్రెలు అమ్మి సంఘాల్లో తెచ్చి అన్ని ఇచ్చినాను. వాళ్ళు ఈ పొద్దు రేపు మాపు అని చెప్పి ఊరు విడిచిపెట్టిపోయినారు. మాకు ఎట్లన్నా కానీ న్యాయం చేయాలి సార్ మీరు. వాళ్ళకి భూములు అన్నీ ఉన్నాయి, వాళ్ళు కిరాణా సరుకు పెట్టినారని అని మేము ఇచ్చినాము. ఆ పొద్దు ఇప్పించుకొని ఈ పొద్దు రేపు మాపు అని పోయినారు సార్. మాకు మీరే ఎట్లన్నా న్యాయం చేయాలి సార్ మీరు.
మండలం బాల వెంకటాపురం గ్రామము. నా పేరు ఇమాం వలి. బాల వెంకటాపురం కిరాణా షాప్ నడుపుతున్న కాశీమొలి, ఇమాం వలి అతనికి ఊరు వాళ్ళ రైతులు, కూలీలు, డాటర్ మహిళలు 123 మందితో 5 కోట్ల రూపాయలు తీసుకున్నారు. తీసుకొని గత సంవత్సరం నుంచి ఎవరికి ఏమి రూపాయికి ఉన్నట్ల వడ్డీ అయితే 2 రూపాయలు వడ్డీ సార్. 2 రూపాయలు వడ్డీ, ఎవరికి అధిక వడ్డీ ఎవరికి ఆశ చూపలేదు. ఇండ్ల దగ్గర పోయి ఇమామలి ఓ పక్క, కాశీముల పక్క, పక్క ప్లాన్ ప్రకారంగా డబ్బులు తీసుకొని 5 కోట్లు తీసుకొని 4 బిల్డింగులు, 10 ఎకరాల పూర్వం పట్ట, అనంతపురంలో డిమార్ట్ వెనక జాకీర్ కోటల్లో ఆ చెల్లెలికి 30 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కొన్నారు. సొంతం వాళ్ళ బావకి 15 లక్షలు పెట్టి బాల వెంకటాపురంలో ఒక చైన్ తీసినారు. కేజీ బంగారు 65 లక్షలు పెట్టి రూపాయలు పెట్టి తీసుకొని ఆత్మకూరు కెనరా బ్యాంకులో కూడా పెట్టినారు. అది రీసెంట్ గా 5వ నెల 22వ తారీఖు కూడా అది రిలీజ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయినారు. అది కూడా మేము ఆగస్టు 14వ తారీఖు ఆ పిల్లలు పోయినారు, ఊరు పెట్టి పోయినారు. మేము పోయినారు అని చెప్పేసి పోయినాం. ఆ పిల్లలు డిఎస్పీ సార్ కంప్లీట్ పెట్టడం వల్ల అది 16 తారీఖు 17వ తారీఖు పిల్లంపించి ఆ పిల్లోడు మొత్తం అన్ని ఇమాములి కాశీములు పిల్లంపించి డిఎస్పీ సారు సిఏ సార్ ఆధ్వర్యంలోనే మాకు న్యాయం చేయమని చెప్పి 123 మంది రైతులు కూలీలందరూ కలిసి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చిన తర్వాత డిఎస్పీ సార్ దగ్గరే మా దగ్గర 3 కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఈ 3 కోట్ల ఆస్తి మీరే తలాకంత 123 మంది పంచుకోమని చెప్పేసి ఇక్కడ వాగ్మూలంగా ఇద్దరు ఇమాములు కాశీ ఇద్దరు రాసి ఇక్కడ ఇచ్చారు. డిఎస్పీ సార్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇస్తారంటే పోవాయని చెప్పితే 6 నెలలు గడువు అడిగినారు మిగతా 2 లక్షలకి. అంటే 3 లక్షలు ఇక్కడ కట్టిస్తూ 2 లక్షలు ఇచ్చినారు. మళ్ళా ఊరికి వచ్చి బలాంటాపురం పోయిన తర్వాత మళ్ళా 2 నెలలు అయింది సార్. నవంబర్ 28వ తారీఖు మొత్తం మన ఆస్తులన్నీ వాళ్ళ బామర్ల పేరు మీద అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ బినామీలు పెట్టేసి మొత్తం అంతా పోయి 2 నెలల తర్వాత డిసెంబర్ 12వ తారీఖు ఐపీ నోటీసులు ఇంటికి పంపేస్తారు బాల వెంకటాపురం గ్రామానికి. పంపించిన తర్వాత 27వ తారీఖు కోర్టుకి వచ్చి వకాలతో ఫైల్ చేసి పోయింటే అదే విధంగా పోయి ఎస్పీ సార్ కలిసినాము. ఆడ వినతి పత్రం ఇచ్చిన తర్వాత అర్జీ ఇచ్చిన తర్వాత సార్ డిఎస్పీ సార్ ఫోన్ చేశారు. కలేంద్రానికి పోయి అక్కడ కలేంద్రం పోయి డిఎస్పీ సార్ మీకు న్యాయం చేస్తాడని చెప్పినాడు సార్. దానికి డిఎస్పీ సార్ కోసం ఇక్కడ వేసి చూస్తున్నాము. సార్ వచ్చి వాళ్ళ ఇమాములకి కాశీములకి పిలంపించి ఆ ఆస్తులన్నీ వేలంపాటు వేసి మొత్తం 123 మందికి రైతులకు అందరికీ ఎవరికి ఏమొస్తుందో వాళ్ళకి అందరికీ డబ్బులు ఇప్పించవలసిందిగా పోలీస్.